ఓం నమో వెంకటేశాయ. తిరుమల కొండ మీద ఉన్నాము స్వామివారి సన్నిధిలో. ఇప్పుడే సహస్ర దీపాలంకరణ సేవను ముగించుకొని స్వామివారి దర్శనం చేసుకొని వచ్చాము. ఒక ముందు మాట, విజ్ఞత, సంస్కారం, ఆత్మవిశ్వాసం చాలామంది ఉంటారు. అలాంటి అవి ఉన్నటువంటి వాళ్ళు, ఆ లక్షణాలు ఉన్నవాళ్ళు ప్రపంచం మీద చాలామంది ఉంటారు. అందులో మా హస్బెండ్ ఒకరు. అంటే ఎవరి భర్త వాళ్లకు గొప్పనే, కానీ మా హస్బెండ్ తెలిసిన వాళ్ళు మాత్రం నేను మాట్లాడిన ఈ మాట కరెక్ట్ అని ఒప్పుకుంటారు. ఈరోజు ఏంటి స్పెషల్ ఇంత పొగడటానికి రీజన్ ఏంటంటే మా హస్బెండ్ పుట్టినరోజు ఈరోజు. ఇంకా స్పెషల్ ఏంటంటే అరవై వసంతాలు, సిక్స్టీయత్ అంటే సిక్స్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా, అంటే ఎవ్రీ ఇయర్ కూడా మేము ఈయన బర్త్డేకి మేము ఖచ్చితంగా తిరుపతికి రావడము, స్వామివారి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. యాజ్ యూజువల్గా ఈసారి కూడా వచ్చాం, కానీ ఈ ఈసారి ఇంకా మాకు స్పెషల్. అంతేకాకుండా రిటైర్మెంట్ కూడా <laughs> రిటైర్మెంట్ కూడా అయినది ఒక టూ డేస్లో. వెనక్కి తిరిగి చూసుకుంటే అబ్బా ఇన్ని ఇయర్స్ గడిచినాయి అనిపిస్తుంది మాకు. మా మ్యారేజ్ అయ్యి కూడా థర్టీ నైన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫార్టీ ఇయర్స్లో మేము ఫార్టీ ఎయిత్ ఇయర్లో మేము అడుగు పెడతాము. ఇన్ ఇన్ని ఇయర్స్ జీవితం చూసుకున్నప్పుడు, అంటే ఈ జీవితం అనేటటువంటి సముద్రంలో ఎన్నో ఆటుపోట్లు, కష్టం సుఖం రెండిటిని కూడా సమానంగా దాన్ని చూస్తూ ముందుకెళ్ళడం, తను నా పక్కన ఉండడం వల్లనే సాధ్యమైంది అది నాకు. ఇది మాత్రం నేను చాలా గర్వంగా చెప్పుకుంటా. స్వామివారి సన్నిధికి రా ప్రతి ఇయర్ మేము వచ్చినప్పుడల్లా కూడా ఒక విధమైన సంతోషం, ఒక విధమైన ఆనందం మాకు. ఎందుకోనంటే కష్టం వచ్చినప్పుడు ఏ డిసిషన్ తీసుకోవాలి, ఏ రూట్లో వెళ్ళాలి, ఎలా బయటపడాలని తెలియని సందర్భాల్లో ఆ స్వామి మమ్మల్ని అక్కున చేర్చుకొని మమ్మల్ని ఒడ్డుకు చేర్చి అసలు ఆ కష్టం అనేది తెలియకుండా మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు ఆ స్వామి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాటు మేము మా ఫ్యామిలీ అంటే ఇష్టపడే వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించండి. Happy birthday. మా పాప కూడా ఒకసారి ఫేస్ చూపిస్తే మా family, this is my family, our family. ఓకేనా? ఓం నమో వెంకటేశాయ. గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద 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 గోవింద.